డీలక్స్ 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 అయ్యే అడుగుతున్నారండి. కానీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్ రకాలు ఏ రకానికి ఆ రకం సేల్స్ బాగానే ఉందండి. వాళ్ళ శుక్రవారం అయినా చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ శుక్రవారం. శుక్రవారం అయినా సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే డీలక్స్, సూపర్ డీలక్స్ ఎక్కువ అడిగారు, కానీ తక్కువనే ఇవాళ మార్కెట్లో. ముందుగా మనం కర్నూలు డ్యూటీల గురించి మాట్లాడుకుంటే డీలక్స్ రకాలు ఏం కనపడలా, మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు కనపడ్డాయి ఈ సంవత్సరానికి. పద్నాలుగు వేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు అంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేల రకాలు కనపడ్డాయి. డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు లేవు. అడుగుతున్నారు ఏ రేట్ డీలక్స్ ఉంటే చూపించండి, కర్నూలు డీడీ చేస్తామనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే పెట్టలేదు ఎవరు. తక్కువ ఉన్నాయి కానీ డీలక్స్, సూపర్ డీలక్స్ రకాలు. ఇంకా బిఎఫ్ రకాలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అయ్యే రేట్లు జరుగుతున్నాయి, ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు దాకా జరుగుతుంది లాస్ట్ ఇయర్ రకాలు కర్నూలు డీడీ. ఇవాళ శుక్రవారం కదండి, కొన్ని రకాలు లేవు. ఆ లేని రకాలు నేను చెప్పలేనండి, మళ్ళీ సోమవారం ఏదైనా జరిగిన దాన్ని బట్టి చెబుదాం. ఇవాళ మాత్రం ఉన్నాయే చెబుదాం. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా చూశాను. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా చూస్తే బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు చూశాను టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవాళ కూడా. ఇంకా నంబర్ ఫైవ్లు డీలక్స్ లేవు, చూడలేదు. ఉంటే పదిహేడు వేలు వేస్తారు అంటున్నారు, వేస్తామని లేవు. మామూలుగా బిఎఫ్ రకాలండి, నంబర్ ఫైవ్ బిఎఫ్ రకాలు అడుగుతున్నారు. అవి కూడా మ్యాక్సిమంగా ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు దాకా పోతున్నాయి. తెలపర లేకుండా ఉంటే ఈ తగులుతుంటాయి, ఆడొకటి ఆడొకటి తగులుతుంటాయండి తెలపరలేని రకాలు. బిఎఫ్లైనా రంగులు బాగుంటే పదమూడు వేలు దాకా ఉన్నాయండి. మర్చిపోయా, చూశాను బిఎఫ్ రకాలు బాగున్నాయి. దేశవాళీ తెలపర ఎక్కడ ఒక చోట ఉంది కాబట్టి రంగు బాగుంది. పదమూడు వేలు దాకా చూశాను బెస్ట్లు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు పదకొండు వేలు నుంచి మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా చూశానండి. బెస్ట్లు అయ్యే ఉన్నాయి, పద్నాలుగు వేలు పదిహేను వేలు రకాలే కనపడ్డాయి. ఇంకా డీలక్స్ నాకేం కనపడలే, బెస్ట్ ప్లస్ డీలక్స్ ఏం కనపడలే నెంబర్ ఫైవ్. దాని తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కనపడింది వాళ్ళు కూడా. డీలక్స్ అన్ని పద్నాలుగు వేలు చూశాను. ఇంకో సూపర్ డీలక్స్ ఉంది, పదిహేను వేలు చెబుతున్నారు. మరి అది బేరం అయిందో లేదో తెలియదండి, కనుక్కుందాం, మధ్యాహ్నం తెలిస్తే చెబుతాను. One zero eight one super deluxe పద్దెనిమిది పదిహేను వేలు చెబుతున్నారు. చెబుతున్నారు, వేసేవాళ్ళు ఉన్నారులేండి, అడుగుతున్నారు. డీడీ కూడా బాగా అడుగుతున్నారు, కాకపోతే లేవుగా, అందువల్ల అడుగుతున్నారు. దాని తర్వాత three four one last year రకాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు కొన్ని రకాలు జరిగితే తెలపర రకాలు తొమ్మిది వేల ఐదు వందల దాకా తగులుతున్నాయి తెలపర రకాలు, సైజుని బట్టి రంగును బట్టి. కొద్దిగా తెలపర తక్కువ ఉంటే పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా వేశారు. తెలపర తక్కువ ఉండి రంగులు బాగుండి సైజులు ఉంటే లాస్ట్ ఇయర్ పదమూడు వేల దాకా పడ్డాయి. ఈ సంవత్సరానికి మీడియాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు దాకా వేశారండి మీడియాలు ఒరిజినల్. గుంటూరు వండర్ అంట, అది కూడా అదే రేటు పడిందండి. మీడియం పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు పడింది. మీడియం బెస్ట్ రకాలు పదిహేను వేలు నుంచి పదహారు వేలు అండి మీడియం బెస్ట్ రకాలే. మీకు వీడియో పెడతాను చూడండి. త్రీ ఫోర్ బెస్ట్ పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. డీలక్స్ ఇవాళ కూడా పద్దెనిమిది వేలు చూశానండి, మీకు వీడియో పెడతాను త్రీ ఫోర్.
ఇంకా double five three one Syngenta Byadgi last year ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు ఎక్కువ జరిగినాయి. ఎక్కడన్నా ఒకటి పదకొండు వేలు జరుగుతుంది. తెలపర తగులుతుంది, మంచి రకాలు కాదులేండి, తెలపర తగులుతాయి, సైజు ఉంటాయి, రంగు ఉంటాయి కానీ తెలపర ఉంటాయి. పదకొండు వేలు దాకా పోతున్నాయి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరానికి మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు అండి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకేశారు బెస్ట్లే. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పదిహేను వేలు చెబుతున్నారండి. వేసినా వేస్తారు, అంత క్వాలిటీ లేవు మార్కెట్. అడుగుతున్నారు super deluxe double five three one పదిహేను వేలు వేస్తాము చూపించమని, క్వాలిటీ లేవు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగీలు లాస్ట్ ఇయర్ అయినా తొమ్మిది వేల నుంచి ప పదివేలు దాకా జరిగినాయి. ఈ సంవత్సరాన్ని మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియాలు పదకొండు వేలు అండి మీడియాలు అయితే. మీడియం బెస్ట్లు తొడాలు తీయడానికి పనికొస్తే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఏం కనపడలేదండి వాళ్ళ త్రీ డబల్ ఫైవ్. ఇంకా ఆర్మూరు స్టడీ మార్కెటేనండి. ఆర్మూరు మీడియాలు పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలేనండి. అంత పైన రకం కనపడలా. రోమి టూ సిక్స్ కూడా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే పదిహేను వేలు నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు దాకేశారు మీడియం బెస్ట్. బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే పద్దెనిమిది వేలు వేస్తారు, అంత క్వాలిటీ లేదు. Shark one Genie two six two సిక్స్లు మీడియాలు పదివేలు నుంచి పన్నె పదమూడు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు పదిహేను వేలు మధ్యలో ఉన్నాయండి, రంగులు బాగుంటాయి. బెస్ట్లు పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందల రకమే కనపడింది. సూపర్ డీలక్స్ ఏం కనపడలా, పదిహేడు వేలు ఇచ్చే రకం కనపడలేదు. శుక్రవారంగా అంత క్వాలిటీ లేవు, సరుకు తక్కువే. బయట నుంచి ప మచ్చ బయట నుంచి పదకొండు పన్నెండు వేలు బస్తాలు వచ్చినాయి. బయట నుంచి పన్నెండు వేలు బస్తాలు, ఇరవై వేలు యాభై వేలు ఉంటాయండి అంతే, చెప్పడం మర్చిపోయాను, యాభై వేలు ఉంటాయి. ఇక క్లాసిక్ రకాలు కూడా పర్లేదండి, అదే రేట్లు జరుగుతున్నాయి. మీడియాలు పదకొండు వేలు, మీడియం బెస్ట్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు అంతే. క్లాసిక్ పదమూడు వేల ఐదు వందలు. ఇంకా yellow gold super deluxe yellow gold పద్దెనిమిది వేలు దాకా చూశాను, పంతొమ్మిది వేలు కూడా వేస్తానన్నారంట, మచ్చకి వెళ్ళారు. మచ్చ అయితే పంతొమ్మిది వేలు అయినట్టేనండి. అది yellow gold, pure yellow gold, సన్నం టైపు, లవ్ టైప్ కాదు, సన్నం టైప్. సూపర్ డీలక్స్ ఇంకా అది సూపర్గా ఉంది, ప్యూర్ ఎల్లో టైప్ ఉంది. వీడియో పెడతాను చూడండి. టూ జీరో ఫోర్ త్రీలు మీడియాలు పదకొండు వేలు దాకా కొన్నారు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా కొన్నారు, బెస్ట్లు పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేలు అండి. డీలక్స్ కనపడలే టూ జీరో ఫోర్ త్రీ. మన దగ్గర టూ జీరో ఫోర్ త్రీ పదహారు వేలు వేసేంత రకం యార్డులో ఏం కనపడలేదండి రోజు, మనకైతే కనపడలేదండి, మూడు లైన్లు తిరిగినా కనపడాల. ఇంకా బంగారం ఏం కనపడలేదండి, కనపడినవి చెబుతాను. ఇంకా త్రీ థర్టీ ఫోర్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎనిమిది వేలు నుంచి పదకొండు వేలు దాకా పోతున్నాయి త్రీ థర్టీ ఫోర్లు. ఈ సంవత్సరాన్ని మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పదివేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియాలు పదివేలు నుంచి ఈ సంవత్సరాన్ని.
మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు నిండు రంగులండి. బెస్ట్ ఉంటే పదిహేను వేలు నుంచి పదహారు వేలు మధ్యలో జరుగుతుంది బెస్ట్లు. Best best plus. Deluxe పదిహేడు వేలు దాకా వేస్తున్నారు. Three thirty four. Super ten last year తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. మంచి క్వాలిటీలు, తెలపర లేకుండా ఉంటాయి. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు దాకా చూస్తే బెస్ట్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ సూపర్ టెన్ పదిహేడు వేల ఐదు వందలు. ఇవాళ కూడా చూశానండి, మార్కెట్ బాగానే ఉంది, అడుగుతున్నారు. ఇంకా ఏదైనా మర్చిపోయినా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా తేజ అండి, స్టడీ మార్కెటే, డీలక్స్లు బాగా తక్కువ ఉన్నాయి, ఏదైనా బెస్ట్లే కనబడ్డాయి. మీడియాలు పిక్కలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా అండి పిక్కలు, బాగా మీడియాలు పిక్కలు పదకొండు వేల నుంచి పదమూడు వేలు. మీడియంలో మంచి రకాలు పదిహేను వేలు నుంచి పదహారు వేలు. మీడియం బెస్ట్లు పదహారు వేల ఐదు వందల నుంచి రంగులు బాగుంటే నిండు రంగులు పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు పదిహేడు వేల ఎనిమిది వందల నుంచి పద్దెనిమిది వేల రెండు వందల దాకా బెస్ట్ ప్లస్ చేశారు. డీలక్స్లు కామన్గా పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందలు జరిగింది. సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, పంతొమ్మిది వేలు సూపర్ డీలక్స్ అయిందండి వాళ్ళు కూడా మార్కెట్. తేజ తాలు కూడా బాగానే ఉందండి, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల ఐదు వందలు రెగ్యులర్ జరిగితే డీలక్స్ తాలు పదకొండు వేలు అయింది. కలగలుపుల తాలు కనపడలా. ఆర్మూర్ తాలు కూడా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు ఉంది. సీడ్ రకాల తాలే కొద్దిగా కచరా క్వాలిటీల టైప్ ఉంటే బాగా మీడియాలు అయితే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు పోతున్నాయి. మంచి రంగులు ఉంటే మాత్రం ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు. డీలక్స్ తాలు ఏడు వేల ఐదు వందలు, కలగలుపు తాలు ఉంటే ఎనిమిది వేలు పోతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా బాగుందండి, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగింది. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుద్దామండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేయండి, చివరి దాకా చూడండి. అట్లే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.